ఓం గంగణవతే నమ శ్రీమాత్రే నమోన్మ ఐం సరస్వత్యే జయ గురుదత్తాత్రేయన్మీరామ జయ రామ జయ జయ రామ రామాయ నమోన్మీ మహాకాళికాయ నమోన్మ ఓం నమో భవతి మేధా దక్షిణామూర్తి మహ్యం మేధాం ప్రజాం ప్రయచ్చస్వాహ క్రీం కృష్ణాయ గోవిందాయ గోపీ జనవలవాయ నమో నమ శ్రీకృష్ణ పరమాత్మని పరబ్రహ్మణి పరంజ్యోతిషే నమోన్మ మాతృభ్యోపితృభ్యో ఋషుభ్యో గ్రుభ్యో నమో జయ గురు జయ గురుదత్తాత్రేయాయమ శ్రీమాత్రే నమోన్మ యూట్యూబ్ ప్రేక్షకులద్దరికి కూడా నమస్కారం అండి నా పేరు పాలపర్తి శర్మ నేను జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని ప్రధానంగా చూసుకుంటే గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలయిక వీక్షణ వాటి ప్రభావం అంతా కూడా గోచార రీత్య మేషాది ద్వాదశ రాశుల వలకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయో తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఆగస్ట్ నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా చూసుకుంటే ఈ యొక్క బుధుడు శుక్రుడు అంతా కూడా సంభవిస్తుంది కర్కాటక రాశులు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క బుధ శుక్రులు అంతా కూడా ఏ రకంగా అంతా కూడా గోచార రీత్యా ఈ యొక్క మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఫలితాలంతా కూడా ఇవ్వబోతున్నాయి తెలుసుకుంటున్నాం ప్రధానంగా చూసుకుంటే ఈ రోజు కంటెంట్ అంతా కూడా బుధ శుక్ర కలికంతా కూడా మేషాది ద్వాదశ రాశు వాళ్ళకి ఎటువంటి ప్రభావం ఉంటుంది ఆకస్మిక ధన లాభం రాజయుగం సిద్ధించడానికి ఈ యొక్క అప్పుల బాధలు నిచ్చి పెట్టబడటానికి కానీ ఎటువంటి పరిష్కారం ఆచరించాలి అదృష్టయుగం కలిసి రావాలన్నా వ్యాపారంలో అధిక లాభాలు కలిగించడానికన్నా నీకంతా కూడా ఎటువంటి పరిష్కారం ఆచరించాలని తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ప్రతినిత్యం కూడా భగవంతుడు ఆరాధన చేసుకోవడం గోమాత సేవ చేయడం ప్రధానంగా రావి చెట్టుకు ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం శ్రేష్టమైన పుణ్య ఫలితాలు లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా ఎవరైతే కనుక భగవంతుడి నామస్మరణ ప్రతినిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు జపానీ ఆచరించుకోవడం నామస్మరణ చేసుకోవడం మెడిటేషన్ లాగా జపానీ ఆచరించుకోవడం ధ్యానాన్ని చేయడం వల్ల అధిక లాభాలు కలిగించడానికి అదృష్టయోగం యోగం సిద్ధించడానికి అష్టేశ్వర ప్రాప్తి లభించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేస్తూ ఉండడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పశు పక్షాదులకి పక్షులకి ఆహారంగా ఏమైనా పెడుతూ ఉండడం ప్రతినిత్యం కూడా భూతదయలాగా ఉంటుంది ప్రతినిత్యం కూడా చునకాలకంతా కూడా ఆహారంగా పెట్టడం ప్రధానంగా శ్రేష్ఠమైన ఫలితాలు ఇస్తుంది రావి చెట్టుకంతా కూడా అఖండ దీపారాధన ఆవునైతో నయ్యితో కానీ నువ్వులతో కానీ ప్రతినిత్యం కూడా చేస్తూ ప్రదక్షిణాలు ఆచరించడం వల్ల రావి చెట్టు దగ్గర మొదట్లో అంతా కూడా బెల్లం అంతా కూడా చూర్ణంలాగా చేసి పొడిలాగా చేసి సమర్పించడం చీబలికి ఆహారంగా పెడుతుండడం తద్వారా రాజు యోగం సిద్ధిస్తుంది అదృష్టి యోగం అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలంతా కూడా ఆగస్టు నెల మాస ఫలితాల భాగంగా బుధుడు శుక్రుడు కలియక కర్కాటక రాశిలో ప్రవేశం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయో తెలుసుకుందాం సింహరాశి జాతకులకి ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రధానంగా చూసుకుంటే బుధుడు శుక్రుడు అంతా కూడా సంభవిస్తుంది ఈ ఫలితాలంతా కూడా సింహరాశి జాతకులకి ఏ రకంగా వస్తుందో తెలుసుకుందాం ప్రధానంగా చూసుకుంటే ఏ స్థానంలో బుధుడు శుక్రుడు అంతా కూడా సంభవిస్తుంది ఈ యొక్క అష్టమ స్థానంలో శనీశ్వరుడు దోషం అంతా కూడా ఉంది అష్టమ శని దోషం అనేది ఉంది ప్రధానంగా ప్రతినిత్యం కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా వీరంతా కూడా ఈ యొక్క నల్ల నువ్వులు దానం చేసుకోవడం శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం కాలబెరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించి నిమ్మకాయమాల గాని గాని సమర్పించేసి ప్రధానంగా పానకాన్ని నివేదన చేసి ఈ యొక్క కాలబెర స్వామికి ప్రీతికరంగా కూడ దీపాన్ని అష్టమి నవమి తేదీల్లో కాని అమావాస్య వేళల్లో గాని ఈ యొక్క పౌర్ణమి వేలలో గాని ప్రతినిత్యం కూడా ఆచరించి కాలబెరవ అష్టకాన్ని చదువుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ కలగడానికి ఆస్కారం ఉంటుంది కాలబెరవ శాంతి హోమాది కార్యక్రమాలు మూలమంత్రంతో హోమాది కార్యక్రమాలు చేసుకోవడం శ్రేష్టమైన పని ఫలితాలు లభిస్తూ ఉంటాయి వ్యాపారంలో మార్పులు గడగడానికి ఉద్యోగంలో మార్పులు గడగడానికి ఆస్కారం ఉంటుంది డబ్బులంతా కూడా బాగా ఖర్చులు అంతా కూడా ఎక్కువగా అవుతూ ఉంటాయి మిశ్రమైన ఫలితాలంతా కూడా సూచన ప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా ఏకాదశ స్థానంలో గజకేశీరి యోగం కూడా సంభవిస్తుంది కావున ఈ మాసంలో మీకంతా కూడా రాజయోగం సిద్ధిస్తుంది అదృష్ట యోగం కలిసి వస్తుంది బుద్ధుడు శుక్రుడు వ్యయ స్థానంలో సంచారం చేయడం శుక్రుడు వ్యయ స్థానంలో యోగకారకుడుగా ఉంటాడు కావున మీకంతా కూడా అధిక లాభాలు మహాలక్ష్మి దేవి అనుగ్రహం లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామర పొలతో అర్చన విధానం చేసుకోవడం తులసి మారను సమర్పించడం ఆకస్మిక ధనలాభం దరియోగంతో జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఉద్యోగంలో మార్పులు గలడానికి ఆస్కారం ఉన్నాయి మీకంతా కూడా ప్రతినిత్యం కూడా ఓం నమో భగవతే ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ ఓం నమో భగవతే వాసుదేవాయ నమ నామాన్ని జపాన్ని ఆచరించండి ప్రతినిత్యం కూడా ఎవరైతే వాసుదేవాయ నమ అనే నామాన్ని జపాన్ని చేసుకుంటారు ద్వాద సాక్షరీ అంతా కూడా గురోపదేశం తీసుకొని చేసుకుంటే శ్రేష్టమైన ఫలితాలు వస్తాయి ఈ నామాన్ని అంతా కూడా జపాన్ని భగవంతుడు నామంగా భావించేసి ఈ జపాన్ని చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది ఆకస్మిక ధనలాభం దరియోగం సిద్ధించడానికి పుణ్యవంతమైన జీవితం చేయించడానికి ఆస్కారం ఉంటుంది త్రీ అంతా కూడా ఈ మాసంలో సంభవిస్తుంది కావున ప్రతినిత్యం కూడా శ్రీకృష్ణాష్టమి రోజున వీరంతా కూడా తలస్నాలు సమర్పించడం అదృశ్య యోగం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ విశేషంగా ఆచరించాలి నవగ్రహాలకి అభిషేకం చేసుకోవాలి పరమేశ్వరుడు ప్రీతికరంగా చెరుకు రసంతో ద్రాక్షరసంతో అభిషేకం చేసుకోవడం వల్ల అదృష్ట యోగం కలిసి వస్తుంది అధిక లాభాలు గణించడానికి ప్రతినిత్యం కూడా మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా తామరపులతోటి తేనెతోటి లక్ష్మీ కుబేర శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం స్త్రీదుప్త విధానంగా మహాలక్ష్మి దేవి హోమాన్ని చేసుకోవడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆచకారం ఉంటుంది ఆగస్టు నెల మాస ఫలితాల్లో భాగంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతికి అంతా కూడా ఈ రకంగా ఉంది బుధుడు శుక్రుడు కలియక అంతా కూడా కర్కాటక రాశిలో ప్రవేశం చేస్తున్నారు కావున ఈ గ్రహస్థితి అంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తున్నాయి ఇప్పుడంతా కూడా చెప్పుకుంటున్నాం ఈ యొక్క ఎపిసోడ్ లో అంతా కూడా ప్రధానంగా గ్రహస్థితి అంతా కూడా గోచార చక్రంలో ఈ రకంగా ఉంది మిథున్ మిథున్ రాశిలో అంతా కూడా చూసుకుంటే ఈ యొక్క శుక్రుడు బృహస్పతి కలిక అంతా కూడా ఉంది ఇక్కడ శుక్రుడు అంతా కూడా కర్కాటక రాశుల్లో ప్రవేశం చేస్తున్నారు బుద్ధ భగవాను తోటి కలిగితో ఉంటున్నారు ఇక్కడ కూడా చూసుకుంటే ఈ యొక్క సూర్య భగవానుడు అంతా కూడా తోటి సింహరాశులతో ఈ యొక్క కలికతో ఉన్నారనమాట ప్రధానంగా సింహరాశులు అంతా కూడా కేతుతో కేతు మరియు సూర్య భగవానుడు అంతా కూడా కలిగితో ఉన్నాడు కుంభరాశులు అంతా కూడా ఈ యొక్క రాహు సంచారం జరుగుతుంది ప్రధానంగా కన్యా రాశిలో అంతా కూడా అంగార కూడా సంచారం జరుగుతుంది ఇక్కడ చూసుకుంటే మీనరాశిలో అంతా కూడా శని భగవానుడు వక్రగతి స్థితిలో అంతా కూడా సంచారం చేసుకున్నారు ఈ స్థితి అంతా కూడా గోచార రీత్యా గ్రహస్థితి ఈ రకంగా ఉంది మరియు చంద్ర భగవానుడు అంతా కూడా ఇక్కడ మిథున్ రాశి కర్కాటక రాశి సింహరాశిలో సంచారం చేయడం ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా ఈ రకంగా ఉంది మరియు ఇక్కడ చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా మిశ్రమైన ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది కొన్ని రాశుల వాళ్ళకి అధికమైన లాభాలు అదృష్ట యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది గ్రహాల యొక్క స్థితిగతి కరీక వీక్షణ అంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తున్నాయి గోచార చక్రవశాత్తు తెలుసుకోవడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా అన్నదానం చేసుకోవడం వల్ల దేవాలయ ప్రాంగణంలో విశేషంగా శ్రీకృష్ణాష్టమి రోజున గణపతి నవరాజుల్లో మహాలక్ష్మి దేవి ప్రీతికరంగా ఈ యొక్క దేవాలయ ప్రాంగణంలో అంతా కూడా ఈ యొక్క వివిధమైన పుణ్యవంతమైన రోజుల్లో అంతా కూడా అన్నదానం చేయించడం వల్ల వస్త్రదానం చేయడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది అదృష్టమైన జీవితం నియించడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క శ్రీరాము యొక్క నామస్మరణం చేయడం శ్రీరామ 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 ఈ నామాన్ని ప్రతినిత్యం కూడా రామ రామ అనే నామ జపాన్ని ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది మోక్ష జ్ఞాన సిద్ధి కలుగుతుంది కష్టాల నుంచి బెటపడతారు అదృష్టమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది ఓం నమో భగవతి వాసుదేవాయమ నామాన్ని జపాన్ని అంతా కూడా శ్రీ కృష్ణాష్టమి రోజున నామాన్ని అంతా కూడా విశేషంగా జపాన్ని ఆచరించండి అష్టైశ్వర్యోగం కలుగుతుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఎవరైతే గనక అమ్మవారి ఆరాధన నిత్యం కూడా చేసుకుంటూ ఉంటారు మంగళగౌరి దేవి ఆరాధన విశేషంగా శ్రావణ మాసంలో భాద్రపద మాసంలో ఆచరించుకోవడం వల్ల దీర్ఘ సుమంగళ యోగం సిద్ధించడానికి అధికమైన పుణ్యవంతమైన జీవితం ఇంచడానికి అదృష్ట యోగం కలిసి రావడానికి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఈ మాసంలో శ్రేష్టమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది ఈ యొక్క మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి అభిషేకం చేయడం నవగ్రహాలకి ప్రదక్షిణాలు ఆచరించుకోవడం ఇరవై ఒక ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఈ యొక్క నలభై ఎనిమిది ప్రదక్షిణాలు కానీ నవగ్రహ దేవాలయంలో కానీ ఆంజనేయ స్వామివారి దేవాలయాలు కానీ జపాన్ని ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు ఆచరించుకోవడం వల్ల అష్టేశ్వరి యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా నవగ్రహాలకి ప్రీతికరంగా జప శాంతి హోమాది కార్యక్రమాలు మీ జన్మజాతకంలో ఉండే దోషాలకు అంతా కూడా పరిష్కారం చేసుకోవడం అధికార లాభాలు గ్రహించడానికి శీఘ్ర ఫలదాయకంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది మహాగణపతికి ప్రీతికరంగా చెరుక్రసంతో అభిషేకం చేయించడం ఈ యొక్క గరికతోటి మరియు తామరపులతోటి అర్చన విధానం చేసుకోవడం వల్ల ఉండ్రాళ్లతోటి మోదకాలతోటి సహస్రనామాచన చేయించుకోవడం వల్ల సకల విఘ్నాలంతా కూడా నివారణ కలిగి అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది భగవంతుడి ఆరాధన అంతా కూడా శ్రేష్టంగా చేసుకోండి అమ్మవారి ఆరాధన ఈ మాసంలో చేసుకోండి దీర్ఘ సమంగళి యోగం సిద్ధిస్తుంది విశేషంగా అందరికి కూడా ఈ యొక్క ఈ మాసంలో విశేషంగా ఎవరైతే కనుక అధికంగా గోమాత సేవ చేస్తుంటారో ఉంటారో ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయడం వల్ల అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో లాభాలు నష్టాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క అధికంగా మీకంతా కూడా ధనం అంతా కూడా సమయానికి లభించడానికి కోమాత సేవ చేయడం వల్ల అప్పుల బాధల నుంచి వెంటబడ్డానికి ఆస్కారం ఉంటుంది ఆర్థికమైన ఉన్నత స్థితి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది నుంచి కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా తామరపులతోటి తేనెతోటి శ్రీ సూక్త విధానంగా లక్ష్మీ వేరే శాంతి హోమాది కార్యక్రమాలు కానీ లక్ష్మీనారాయణ శాంతి హోమాది కార్యక్రమాలు సంపుటిత విధానంగా మూలమత సంపుటిత విధానంగా చేసుకోవడం వల్ల అష్టైశుభయోగం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది వివాహాది శుభకార్యాల కోసం మేషాది ద్వాదశి వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క పసుపు కుమ్ముల మాలంతా కూడా సమర్పించడం వల్ల అమ్మవారికి అంతా కూడా దేవికి కానీ గణపతికి కానీ అమ్మవారి దేవాలయంలో దుర్గామాత దేవాలయంలో కూడా గురువారం శుక్రవారం మంగళవారం రోజున పసుపు కొమ్ముల మాలనంతా కూడా సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణ యుగం దీర్ఘ సమంగళం సిద్ధిస్తుంది అధిక లాభాలు గణించడానికి ఆస్కారం ఉంటుంది మంగళకరమైన జీవితం ఇచ్చడానికి ఆస్కారం ఉంటుంది శ్రీ మహా